జగిత్యాల పట్టణ తొమ్మిదవ వార్డులో నలభై ఒక్క లక్షలతో అభివృద్ధి పనులకు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మాస్టర్ ప్లాన్ కు అనుగుణంగా ధరూర్ క్యాంప్ హౌస్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగిందని, జగిత్యాలకు ఒక మోడల్ కాలనీగా ధరూర్ క్యాంప్ ఉందని అన్నారు. జగిత్యాల పట్టణంలోని డెబ్బై ఏడు పనులను నాలుగు కోట్లతో పనులు జరుగుతున్నాయని చెప్పి మరో పదకొండు కోట్లతో వారం రోజుల్లో పనులకి భూమి పూజ చేయబోతున్నామని అన్నారు.
మళ్ళీ మా నాన్నకు అత్యంత ప్రియమైన శిష్యులలో ఒకడు.
విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు సంజయ్ అన్న గారికి మరియు వార్డు కౌన్సిలర్ శ్రీలత గారికి, కమిషనర్ నరేష్ గారికి, డి రాజేశ్వర్ గారు, సతీష్ గారికి వివిధ రోజు తొమ్మిదవ వార్డులోని నలభై లక్షల రూపాయలతోని వివిధ అభివృద్ధి పనులు జరుగుటకు శంకుస్థాపన చేయడం జరిగింది.
కాంట్రవర్సీ కాదు ఇక్కడ,
మరి ఈ వార్డు లోపల ఇప్పటి వరకు ఓపెన్ జిమ్ కానీ హరితహారంలో ఈ వార్డులో వచ్చిన చెట్లు మరి ఎక్కడ కూడా రాలేదు. ఎందుకంటే ఇక్కడ ఓపెన్ ప్లేసెస్ చాలా ఉన్నాయి కానీ మరి నీట్నెస్లో కానీ ఇది ఒక కాలనీ టైప్ ఉన్నది.
మంచిగా మాట్లాడి
సహకరిస్తున్నటువంటి సంజయ్ అన్న గారికి నా యొక్క శుభాభినందనలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలంగాణ.
సుమారు నలభై లక్షల నిధులతో ధరూర్ క్యాంప్ హౌసింగ్ బోర్డుకు సంబంధించిన మూడు సీసీ రోడ్లు, ఒక డ్రైనేజీ మరియు కలెక్టర్ కాంపౌండ్ వాళ్ళకు ఇచ్చేసిన గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదములు. జగిత్యాలలో అభివృద్ధి పొందుతున్న వార్డులో కలెక్టరేట్ ఎస్పీ ఆఫీస్లో భాగంగా నైన్త్ వార్డు ఒకటి హౌసింగ్ బోర్డు ధరూర్ క్యాంప్తో కూడుకున్న చాలా పెద్ద భూభాగం. దీనికి ప్రతి విషయంలో మాకు సహకరిస్తున్న శ్రీ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్న గారికి మరియు మున్సిపల్ పాలక వర్గానికి ప్రత్యేక ధన్యవాదములు.
మనబడి మన పట్టణం కాబట్టి మన బస్తీ మనబడి కింద టిఆర్ నగర్లో మూడు స్కూళ్ళు, ధరూర్ క్యాంపులో రెండు స్కూళ్ళు, Beat Bazar school, Gandhinagar school, new high school, fort high school primary high school, Kazipura school, gold high school, girls high school, weekly Bazar స్కూల్లో రెండు ప్రైమరీ, అదేవిధంగా ఉర్దూ మీడియం, ఇవన్నిటి కూడా పునర్నిర్మాణం జరగడానికి పది కోట్ల రూపాయలు మంజూరై పనులు ప్రారంభమైనాయి. పనులు ప్రారంభమైనాయి, కొన్ని పూర్తయినాయి. అంటే ఈ రకంగా జగిత్యాల పట్టణాన్ని సమగ్రాభివృద్ధి, ఒకవైపు విద్య, ఒకవైపు వైద్యం, దవాఖానలు చూస్తే, మూడవది విద్యుత్తు, కొత్త సబ్స్టేషన్లు, కొత్త ట్రాన్స్ఫార్మర్లు, కొత్త కరెంటు పోల్లు, ఇవన్నీ కూడా సమగ్రంగా చేసుకుంటూ ఈ పట్టణాన్ని మంచిగా తీర్చిదిద్దుతూ బీద బడుగు బలహీన వర్గాల కోసం ఏనాడు కూడా కట్టనని డబల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా మన జగిత్యాలనే జరుగుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మిషన్ భగీరథ ద్వారా కావచ్చు, అమృత్ పథకం ద్వారా కావచ్చు, నీళ్లు ఇవ్వడానికి అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనకు తెలుసు, ఒకవైపు ధరూర్ క్యాంప్ కానీ, తులసీనగర్ కానీ, కొత్త బస్ స్టాండ్ దాటితే ఉమాశంకర్ గార్డెన్ దగ్గర అంటే కృష్ణానగర్ పక్కన అవతల సాయిబాబా టెంపుల్ దగ్గర నీటి కరువు ఉండింది మొన్న మొన్నటి వరకు కూడా. ఇవాళ ఎలకబాయి వాడ నుంచి డైరెక్ట్గా వాళ్ళని ఒప్పించి, వాళ్ళ రోడ్డు పోతుందంటే కూడా ఒప్పించి పైప్ లైన్ వేసి ధరూర్ క్యాంపులోని నిరుపయోగంగా ఉన్న ఐదు లక్షల లీటర్ల ట్యాంకును నింపిన ఘనత మన ప్రభుత్వానికి మనదే అని చెప్పి తెలియజేస్తాం.
జై సంజయ్ అన్న.
అది పోగా ఆ ట్యాంక్ కాగా కూడా మళ్ళీ అదనంగా ఇంకొక పెద్ద ట్యాంకు సంపు కట్టి ఇక్కడ నుంచి నీళ్లు మరొక కొత్త ట్యాంక్ కొత్త బస్ స్టాండ్ దగ్గర కట్టి ఆడికి పంపు చేసి అక్కడ నుండి ఇవాళ మనం మొత్తం సాయిబాబా గుడి ఏరియా అదంతా కూడా నీళ్ళు ఇస్తూ ఉన్నాం. బలహీన వర్గాలు జగిత్యాలలో గుమాస్తాలో కూలీ నాలి ఆటో నడుపుకునే వాళ్ళ కోసం ఎప్పుడో నలభై ఏళ్ళ కింద కడితే సరి అయిన నీటి వసతి లేకపోతే ఇప్పుడు మూడు ట్యాంకులు నీళ్ళు ఎక్కే విధంగా అన్ని చర్యలు తీసుకుని ఇప్పుడు నీళ్ళు ఇస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. అంటే ఈ రకంగా ఇంత తక్కువ సమయంలో ఎనిమిదిన్నర సంవత్సరాలైన తెలంగాణ వచ్చి మళ్ళా రెండు సంవత్సరాలు కరోనాతోటి అతలా కుతలమైనాం. రెండు సంవత్సరాలు భయంకరమైన వ్యాధి, వంద సంవత్సరాలలో ఎన్నడూ రానటువంటి బీమారి కరోనా వచ్చి నెత్తి మీద కూర్చున్నా కానీ రెండు సంవత్సరాలు మైనస్ అయినా ఒక్క మాట చెప్పాలంటే ఈ ఆరున్నర నెలల సంవత్సరాలలో ఆరున్నర సంవత్సరాల పోయిన పదేళ్ల కంటే డబల్ ట్రిపుల్ ప్రగతి ఈ జగిత్యాల పట్టణంలో జరిగింది. ఇది ప్రజలు గుర్తించాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా తొమ్మిది నెలలు ఉన్నది. ఆ తొమ్మిది నెలల్లో ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అందుతాయి అని చెప్పి తెలియజేస్తూ ఈనాడు తొమ్మిదో వాళ్ళ కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఇంతమంది నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఈ ప్రాంత వాసులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
మన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, చైర్మన్ గోలి శ్రీనన్న గారికి, నా తోటి కౌన్సిలర్లకి, మా వార్డు పెద్దలకి, అందరికీ, పాత్రికేయ మిత్రులకి నా యొక్క నమస్కారం. మా వార్డులో చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. ఇప్పుడు నలభై లక్షలతోనే మూడు సీసీ రోడ్లు, ఒక డ్రైన్, ఒక కాంపౌండ్ వాళ్ళకి భూమి పూజ చేయడానికి మన ఎమ్మెల్యే గారు సహకారంతో చాలా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మన అభివృద్ధి పనుల ముందు మన మన వార్డే చూస్తే ముందు చాలా, ఎందుకంటే చాలా ట్రీ పార్కులు అయినాయి. ఓపెన్ జిమ్లు మన వార్డులోనే రెండు, అమరవీరుల స్తూపంలో ఒకటి, ఇక్కడ ఒకటి. మన ఇప్పటికీ నాలుగు ఐదు సీసీ రోడ్లు అయినాయి, రెండు పెద్ద డ్రైన్లు అయినాయి. దీన్ని ఎంతో సహకరించిన మన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి చాలా సంతోషం. ఎందుకంటే ఈ మన నైన్త్ వార్డు చాలా పెద్దది జగిత్యాల మున్సిపాలిటీలో. ఈ అభివృద్ధి పనులకు చాలా ముందుండి నడిపిస్తున్నందుకు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి నా యొక్క నమస్కారం.